INQUILABTV prime time news కి స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం నిత్య పూజ కోనలో వెలసిన శ్రీ నిత్య పూజయ్య స్వామి వారిని కడప నగర మేయర్ పాక సురేష్ కుమార్, డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి కాలినడకన దర్శించుకున్నారు. కార్పొరేటర్ బాలస్వామి రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు వాసు, బండి శివానంద రెడ్డితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి శివుని ఆశీస్సులు పొందారు. ఆలయ ఈవో శ్రీధర్, ఆలయ పురోహితులు మేయర్, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లను ఘనంగా సన్మానించారు. అపూర్వ ఫ్లవర్ డెకరేషన్స్ అండ్ కంటా బ్రదర్స్ ఆధ్వర్యంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో మేయర్, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మేయర్ పాకా సురేష్ కుమార్ మాట్లాడుతూ నిత్య పూజ కోనలో మహాశివరాత్రి సందర్భంగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి అపూర్వ ఫ్లవర్ డెకరేషన్స్ కంటా బ్రదర్స్ వారు అన్నదానం, త్రాగునీరు, మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మూడు రోజుల పాటు వేలాది మందికి వివిధ రకాల ఆహార పదార్థాలతో రుచికరమైన అల్పాహారం, భోజనం ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం వారి సేవా కార్యక్రమంలో అంకిత భావాన్ని తెలియజేస్తుందన్నారు. ఈ లంకమల్ల అడవిలో మూడు రోజులు వేలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం సాధారణ విషయం కాదని, అది దైవానుగ్రహంతోనే సాధ్యమవుతుందని, ఆ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్న వారికి వారి కుటుంబ సభ్యులకు మంచి జరగాలని, ఆ శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మేయర్ పాకా సురేష్ కుమార్ ఆకాంక్షించారు.
ఎందుకంటే రేపు మహాశివరాత్రి సందర్భంగా నిత్య పూజ కోణంలో దాదాపుగా అపూర్వ ఫ్లవర్ డెకరేషన్ ఆధ్వర్యంలో గత దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితేనేమి, టిఫిన్స్ అయితేనేమి, జ్యూస్లు అయితేనేమి, ఈ విధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్లకు ఎంతమంది వస్తే అంతమంది కూడా వాళ్ళకు ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు, రేపు, సోమవారం మధ్యాహ్నం వరకు అంటే నిజంగా ఇది ఒక మహా అద్భుతమైన అవకాశం అనుకోని మనం వాళ్ళకు నిజంగా ఎవరైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన శిరసు ఉంచి పాదాభివందనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత అడవిలో ఇంత అడవిలో వాళ్ళు దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా ఇబ్బందులు పడకుండా ప్రజలకు అన్నం అయితేనేమి, టిఫిన్స్ అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, జ్యూసులు అయితేనేమి వేలాది మందికి పెట్టడం అనేది నిజంగా ఇది మామూలు అది మానవ సాధ్యం కాదని చెప్పేసి మనం అందరం ఆలోచించాలి. వీళ్ళందరికీ దైవ సంకృతం ఉండబట్టే ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వీళ్లకు, వీళ్ళ కుటుంబాలకు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఆ శివశివుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.